మేము చేసినటువంటి సేవా కార్యక్రమాలను day spring theological university USA వారు మరియు Human Rights Protection Council of India National Chairperson Prasanna Kumar sir గారు, నేషనల్ చైర్పర్సన్ గారు, నెక్స్ట్ హ్యూమన్ రైట్స్ వింగ్ ముఖ్య అతిథులు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర Human Rights Protection Cell Council of India Balaraj Goud గారికి మరియు AP and Telangana human rights కుటుంబ సభ్యులకందరికీ కూడా నా యొక్క సేవా కార్యక్రమాలను పై యొక్క యూనివర్సిటీ దృష్టికి తీసుకుని వెళ్ళి సేవారత్న ఇచ్చినందుకు మేము వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.